జై శ్రీమన్నారాయణ. శ్రీశైలేశదయాపాత్రం దేభక్త్యాదిగుణార్ణవం యతీంద్ర ప్రణం వందే రమ్యయామాతరం మునిం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జద్గురం. ఈ నెల 26వ తారీఖున కృష్ణాష్టమి పర్వదినం. ఆ రోజు ఎలాంటి పూజలు చేసుకుంటే, ఏ గ్రహ దేవతను పూజిస్తే మనకున్న దోషాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా కృష్ణుడు అంటే చంద్రుడు, చంద్రుడి అంశ కృష్ణుడు. కాబట్టి చంద్రుడికి సంబంధించిన దోషాలు ఏమన్నా తొలగిపోవాలి అంటే కృష్ణుడికి తప్పకుండా పూజ చేసుకోవాలంటే చంద్రుడు మన కారకుడు. అంటే మనసు ప్రశాంతంగానే ఉంటేనే కదండి మనం అన్నీ కూడా పనులు చేసుకునేది. ఇంకా చంద్రుడు మాతృకారకుడు. అంటే మన జాతక చక్రంలో చంద్రుడు అష్టమంలో ఉన్న, నీచంలో ఉన్న, త్రికస్థానాల్లో ఉన్న, అంటే 6 కానీ 8 కానీ 12 స్థానాల్లో ఉన్న వారికి మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉండదు. నీచ స్థానం అంటే వృశ్చిక రాశిలో ఉన్నా కూడా చంద్రుడు బాగుండదు. ఇంకా వ్యాపారానికి కారకుడు కూడా చంద్రుడే. వాళ్ళందరూ కూడా ఆ రోజు కృష్ణాష్టమి రోజున తప్పకుండా ఆ యొక్క కృష్ణుడి ఆలయంలో సందర్శించి కనీసం కృష్ణాష్టకం అన్న దాదాపుగా ఒక 11 సార్లన్నా పారాయణం చేసుకున్నట్లయితే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా సంతానం లేని వారికి కూడా ఆ రోజు సంతాన గోపాల వ్రతం అని ఒక వ్రతం ఉంది. ఆ వ్రతాన్ని చేసుకున్నట్టయితే కూడా కృష్ణుడు లాంటి కుమారుడు జన్మించడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఆ మంత్రాన్ని మీకు ఒకసారి నేను చెప్తాను. సంతాన పద సుదర్శన మంత్రం. సంతానభిష్ట సంధాత గర్భ సంరక్షకో విభు భక్తపాల పాపహారి వరదో దహనధ్వజ ఓం సంతాన ప్రదాయ శ్రీ సుదర్శనాయ స్వాహ. శ్రీ సంతాన ప్రదాయ శ్రీ సుదర్శనాయ ఇదన్న మమ. ఇది హోమమంత్రం. ఇది కనీసం ఒక 108 సార్లు ఆహుతులు ఇచ్చినట్టయితే మంచి సంతానం కలుగుతుంది.
ఇంకా సుఖ ప్రసూతి కావడం అంటే తొందరగా డెలివరీ సుఖంగా జరగాలి అంటే స్త్రీలు చదువుకోవాల్సిన మంత్రం ఏంటి? ఓం సుఖ ప్రసూతికర సుదర్శనాయ స్వాహ, ఓం సుఖ ప్రసూతికర సుదర్శనాయ ఇదన్నము. అంటే ఒకసారి హోమం చేసుకోండి. మామూలుగా ఈ జపాన్ని అయ్యేంత వరకు ఇది మనసులో తలుచుకుంటూ ఉన్నా కూడా వాళ్ళకి సుఖ ప్రసూతి కావడానికి అవకాశం ఉంది. ఇక సత్సంతానం గోపాలకృష్ణ మహామంత్రం అంటే మంచి సంతానం కావాలి, వాళ్ళు దేశానికి అవసరమయ్యే వాళ్ళు కావాలి, దేశ అభివృద్ధికి వాళ్ళు పాటుపడే సంతానం కావాలి అంటే ఆ మంత్రం ఏంటి అంటే కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయనం బాలం ముకుందం మనసా స్మరామి. దీని యొక్క మూలమంత్రం ఓం శ్రీం క్లీం ఐం సం సంతాన గోపాలకృష్ణాయ స్వాహ. ఓం శ్రీం క్లీం ఐం నం సంతాన గోపాలకృష్ణాయ ఇదన్నమమ. ఈ మంత్రాన్ని చదువుకున్నా కూడా అంటే శక్తి ఉన్న వాళ్ళు ఒక మండలం రోజులు ఈ మూల మంత్రంతోనే హవనం చేసినట్టయితే వారికి సంతానం అనేది తొందరగా జరిగే అవకాశం అనేది ఉంది. నేను ఇక్కడ మీకు ఇంకో విషయాన్ని కూడా చెప్పదలుచుకున్నాను. అంటే ఒక్కొక్క గ్రహానికి విష్ణుమూర్తి అవతారాల్లో ఒక్కొక్క దేవతను చెప్పడం జరిగింది. రామావతారో సూర్యస్య చంద్రస్య యదునాయక నృసింహో భూమిపుత్రస్య బుద్ధస్యో మసుతస్య చ వామనో విబుధేశస్య భార్గవో భార్గవస్య చ కూర్మో భాస్కర పుత్రస్య సమికేయస్య సూకర కేతోర్మీనావతారచ్చ యో చాన్యే తేపి కేటజ పరమాత్మజోదికో ఏషు తే సర్వే ఖేచరాద్విత. అంటే నవగ్రహాలలో గ్రహరాజ సూర్యుని వల్ల రామావతారము, చంద్రుని వల్ల కృష్ణావతారము, కుజుని వల్ల నృసింహావతారము, బుధుని వల్ల బుధావతారము, బృహస్పతి వలన వామనావతారము, శుక్రుని వల్ల పరశురాముని యొక్క అవతారము, శని వలన కూర్మావతారము, రాహు వలన వరహావతారము, కేతు వలన మీనావతారం కలిగినవి. వీటికంటే భిన్నములైన అవతారములన్నీ కూడా గ్రహముల వలననే కలిగినవి. వేనియందు అధికమైన పరమాత్మంశము గోచరించునో అట్టి అవతారములన్నీ కూడా ఖేచర నామధేయకములు అనగా దేవవాచకములు అగుచున్నవి. అంటే మన గోచారవశాన ఏ గ్రహాలు అనుకూలంగా లేకపోతే అవి బాధిస్తూ ఉంటే ఈ అవతారాలకు సంబంధించిన స్తోత్రాలని ఎవరైతే పఠనం చేసుకుంటారో వారికి ఆ యొక్క గ్రహ దోషాలన్నీ తొలగిపోయి ఆ గ్రహం శుభ ఫలితాన్ని ఇస్తుంది. శుభం భూయాత్. నమస్కారం.